నమస్తే, అస్సలం వలైకుం, ఆదాబ్. మీ అందరి కోసం ఈరోజు నేను మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అమ్మా అంటూ గట్టిగా అరిచింది ఆ అమ్మాయి. తను పారిపోకుండా పట్టుకున్నారు ఇద్దరు అబ్బాయిలు. ఒక అబ్బాయి ఆ అమ్మాయి పైన ఉన్న చున్నీని తీసేశాడు. అప్పటి వరకు సాయం కోసం అలమటించిన ఆ అమ్మాయి సాయం కోరడం మానేసి ఒక్కసారిగా బలమంతా చేతుల్లోకి తెచ్చుకొని విదిల్చి కొట్టింది పట్టుకున్నవాడిని. మరొకడిని కాళ్ల మధ్య తన శక్తినంతా కూడదీసుకుని పరుగు పెట్టడం మొదలుపెట్టింది. ముందుకు చూసుకోకుండా పరిగెడుతూ రోడ్డుపైకి వచ్చిన ఆ అమ్మాయిని ఓ ట్రక్ గుద్దేసింది. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు తరుణ్. అప్పటిదాకా తను కన్నదంతా కల అనుకుని నిదానంగా ఊపిరి తీసుకున్నాడు. కలలో ఆ అమ్మాయి మొహం ఎప్పుడూ స్పష్టంగా కనిపించలేదు. ఈ మధ్య తరచూ ఇదే కల వస్తుంది, ఎందుకో తెలీదు అనుకుంటూ ఆలోచిస్తూ ఉండిపోయాడు. టైం చూశాడు. తెల్లవారుజామున ఐదయ్యింది. ఈ సమయంలో వచ్చే కలలు నిజమవుతారంటారా? అది నిజమేనా అనుకుని మళ్ళీ చిచి ఎందుకిలా ఆలోచిస్తున్నా, కలలు ఎప్పుడూ నిజం కావు, ముఖ్యంగా ఇలాంటి కలలు అసలు కావు, కాకూడదు కూడా అనుకుని తన డైలీ రొటీన్లో పడిపోయాడు. ఒరేయ్ తరుణ్, ఈరోజు నా పెళ్లి చూపులు, నువ్వు నాకు తోడుగా రావాలి, కాదనకురా ప్లీజ్ బ్రతిమలాడుతున్నట్లుగా అడిగాడు సురేష్. సర్లే ఏడు ఎలాగో, ఎక్కడికి రావాలి, అడ్రస్ చెప్పి తగలడు అన్నాడు తరుణ్ విసుగ్గా. అడ్రస్ చెప్పాడు సురేష్. సురేష్ చెప్పిన అడ్రస్కి బయలుదేరాడు తరుణ్. ఆ ఏరియా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నట్లుంది. అక్కడొకటి ఇక్కడొకటి ఉన్నాయి ఇల్లు. అక్కడ ఉన్న ఖాళీ స్థలంలో క్రికెట్ ఆడుతున్నారు కొంతమంది పిల్లలు. సడన్గా ఓ బంతి బైక్కి అడ్డు రావడంతో స్కిడ్ అయి పడిపోయాడు తరుణ్. అది చూసిన పిల్లలు భయపడి పారిపోయారు, తరుణ్ తిడతాడేమో అనే భయంతో. ఓ రెండు నిమిషాలకు పైకి లేచి బైక్ని లేపి స్టాండ్ వేశాడు. మంటగా ఉండడంతో హా అనుకుంటూ చూసుకుంటున్నాడు తరుణ్. ఇంతలో అయ్యో దెబ్బ పెద్దగా తగిలిందా అన్న మృదుమైన స్వరం వినిపించడంతో అటు చూసి ఆశ్చర్యపోయాడు. మావి చిగురు రంగు చుడీదార్లో నిండుగా కప్పుకున్న చున్నీతో అప్పుడే పుట్టిన పసి పాపలాంటి అమాయకత్వం నిండిన కళ్ళతో ఆందోళనగా చూస్తూ మరోసారి అడిగింది, దెబ్బ గట్టిగా తగిలిందా అని. ఆమెని చూడగానే చిత్రంగా స్పందించింది హృదయం. తనకు తెలియకుండానే అప్రయత్నంగా హా అంటూ తలూపాడు తననే చూస్తూ. ఎందుకో ఆమె తనకు ఇదివరకే తెలుసేమో అనే ఫీలింగ్. అదిగో ఆ వీధి చివరన పింక్ కలర్ ఇల్లు ఉంది కదా, అక్కడ డాక్టర్ ఉన్నాడు, త్వరగా వెళ్ళండి, రక్తం వస్తుంది కదా అంది కంగారుగా. మీరే వచ్చి చూపించొచ్చు కదా ప్లీజ్ అన్నాడు తరుణ్ ఆమెతో మరికొద్దిసేపైనా ఉండాలి అనే ఉద్దేశంతో ఆమె కళ్ళల్లోకి చూస్తూ. అతని వంక అదోలా చూసింది ఆమె. ఆహా, మీరు అభ్యంతరం లేకపోతేనే అన్నాడు చిన్నగా. పెదవులు విడవకుండా నవ్విందామె. ఇష్టంగా చూస్తుండిపోయాడు ఆ నవ్వుని. ఆ నవ్వుకి అర్థం ఏంటి? వస్తాననా రాననా? అనుకోకుండా తను నవ్వేస్తూ అడిగాడు. మరోసారి ఇంకొంచెం నవ్వేసి పరుగున వెళ్ళిపోయింది అక్కడి నుండి. ఈ అమ్మాయి ఎందుకు నా మనసుకింత దగ్గరగా అనిపిస్తుంది అనుకున్నాడు మనసులో. ముద్దులొలిగే పసితనపు వదనారవిందమున అలరి అల్లరిగా నవ్వే చిన్ని కళ్ళల్లోన వెన్నెల వెలుగులు నింపుకుని, కోటేరు వంటి నాసికను పడగపు ముక్కుపుడక మరింత వన్నె తెస్తూ తమలపాకుల వంటి పలుచటి ఆధారమైన పరగాలి వంటి దొరనవ్వు, తలుక్కుమనే పలువరసలతో నా మదిని దోచిన వయ్యారి భామ, సౌందర్యానికి చిరునామా నీవా అంటూ డైరీలో రాసుకున్నాడతడు. నా కోసం ఒక్కసారి రావా ప్లీజ్ అంటూ కళ్ళు మూసుకున్నాడతడు. మూసిన కనురెప్పల వెనుక కనిపించిన ఆమె రూపం ఏ జ్ఞాపకాల గాయాలను రేపిందో మరి అతనికి తెలియకుండానే మూసుకున్న కళ్ళల్లో నుండి జలజల రాలాయి కన్నీళ్లు. రాలుతున్న కన్నీళ్లలో ఆమె రూపం కరిగిపోతుందేమో అన్నట్లుగా కళ్ళు తెరిచి గబగబా తుడుచుకుని డైరీ మూయబోతుండగా మొదటి పేజీ వచ్చింది. దానికైనా విహారి మదిలో లహరి అనే పదాలను ఆత్మీయంగా తడిమి చూసుకున్నాడు. హృదయం బరువెక్కింది. విహారీ ఏం చేస్తున్నావు? ఆఫీసుకు లేటవుతుంది రా అంటూ పిలిచింది తులసి విహారి వాళ్ళ అమ్మ. ఆ వస్తున్నా అమ్మా అంటూ అక్కడి నుండి కదిలాడు. మౌనంగా టిఫిన్ తింటున్న కొడుకుని దీక్షగా చూసింది. కనుకొలల్లోని ఆరని తడి కనిపించి ఆ తల్లి మనసు బాధగా మూలిగింది. ఎన్నాళ్ళు ఇలా విహారీ? నువ్వు వద్దనుకున్న అమ్మాయి గురించి ఎందుకింత బాధపడుతున్నావు? నీకంటూ ఓ జీవితం ఉందని మర్చిపోతున్నావు. దూరమైన వాళ్ళ గురించి ఆలోచిస్తూ దగ్గరగా ఉన్న వాళ్ళని బాధ పెడుతున్నావు. ఒక్కసారి నువ్వే ఆలోచించరా, ఇదెంతవరకు న్యాయమో అంది గద్గదమైన గొంతుతో. అమ్మా ప్లీజ్ నువ్వు బాధపడకు. ఎందుకో తెలీదమ్మా, తనతో పరిచయం వయసు తక్కువే అయినా నాకు తెలియకుండానే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేశాను. తను నన్ను కాదన్నా కానీ నా కళ్ళ ముందు ఉంటే సంతోషంగానే అనిపించేది. కానీ నా నుండి దూరంగా వెళ్ళిపోయింది. తను ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉందని తెలిస్తే చాలమ్మా, నాకు రిలీఫ్గా ఉంటుంది. ఏంటో ఎంత ప్రయత్నించినా మర్చిపోలేకపోతున్నానమ్మా. నా గుండె చప్పుడు అయిపోయిందమ్మా తను. ఆ దేవుడు నా నాకు మర్చిపోయే వరం వరమెందుకు ఇవ్వలేదమ్మా అంటూ తల్లి ఒడిలో తలపెట్టుకుని గుండెల్లో బాధంతా బయటికి వచ్చేలా వెక్కి వెక్కి ఏడ్చేశాడు. కొడుకును చూసి ఆమె కూడా ఏడ్చేసింది. అతని తల నిమురుతూ అలాగే ఉండిపోయింది. ఓ పావుగంటకు కానీ ఆ ఉధృతి తగ్గలేదు. తర్వాత కళ్ళు తుడుచుకుని లేచి నిలబడుతుండగా ఒక్క క్షణం కళ్ళు తిరిగినట్లు అనిపించాయి. కొంచెం మంచినీళ్లు తాగి ఫ్రెష్ అయ్యి తల్లికి చెప్పి ఆఫీసుకు వెళ్ళిపోయాడు విహారీ. జాగింగ్ చేసొచ్చి పార్క్లో బెంచ్ మీద కూర్చున్నాడు తరుణ్. కొంచెం రిలాక్స్ అయ్యి పక్కకు చూసేసరికి ఇంతకు ముందు చూసిన ఆ అమ్మాయి కనిపించింది. సంతోషం పట్టలేకపోయాడు తరుణ్. పరిగెడుతూ వెళ్ళి ఆమె పక్కన కూర్చునేసరికి ఉలిక్కిపడి చూసింది తను. హాయ్, నా పేరు తను. నేను గుర్తున్నానా? ఆ రోజు యాక్సిడెంట్ అంటూ గుర్తు చేయబోయాడు. గుర్తుంది. ఎలా ఉంది మీ చేతి దెబ్బ? తగ్గిందా? అడిగింది సున్నితంగా. హా తగ్గింది. మీ పేరు? సౌందర్య. మీకు తగ్గ పేరు అన్నాడు చటుక్కున. చురుగ్గా చూసిందామె. తరుణ్ ఏం మాట్లాడకుండా ఆమెనే తదేకంగా చూస్తున్నాడు. మీరేమీ అనుకోనంటే ఓ చిన్న మాట.
ఏంటన్నట్లుగా చూసింది. మీరు నాకు ఇంతకు ముందే తెలుసా? ఎందుకో తెలియదు, మీరు నాకు చాలా సన్నిహితంగా అనిపిస్తున్నారు. ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్లు, మీ గురించిన ప్రతి విషయం నాకు తెలిసినట్లు ఏదో తెలియని వింత భావన. మీకు అలాగే ఉందా? అన్నాడు ఆమెనే చూస్తూ. ఆమె కళ్ళల్లో చిరుతడి. అది సంతోషంతో వచ్చినట్లుగా ఆమె మొహం దీపావళి నాడు వెలిగే మతాబులా వెలుగుల వర్షం కురిపిస్తుంది. నాకు అలాగే అనిపిస్తుంది. ఏ జన్మ బంధమో మరి అంది వణుకుతున్న స్వరంలో. అతని మొహంలో దాగని సంతోషం. నా ఒంటరి జీవితంలోకి జంటగా వస్తావా? అన్నాడు అక్కడే ఉన్న ఓ గడ్డి పువ్వును కోసి మోకాళ్ల మీద కూర్చొని గులాబీలా అందిస్తూ. మీరు అన్న దూరం కాస్త నువ్వు అనేంత దగ్గరగా వచ్చేసింది. ఆమె చెక్కిలి సిగ్గుతో ఎర్ర మందారంలా అవుతుండగా చేతుల్లో మొహాన్ని దాచుకుంది. ఆ తర్వాత I love you, I love you so much. నా ప్రాణం ఉన్నంత వరకు, కాదు కాదు ప్రాణం పోయినా సరే నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను అంటూ వెనక్కి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. ఎంత సిగ్గో! ఈ ప్రపంచంలో అందరికంటే అదృష్టవంతుడిని నేనే అనుకున్నాడు మనసంతా తృప్తితో నిండగా. ప్లీజ్ హేమ, నిజం చెప్పు, లహరి ఎక్కడికి వెళ్ళిందో ఖచ్చితంగా నీకు తెలిసే ఉంటుంది. ఒకే ఒక్కసారి, చివరిసారి తనను దూరం నుంచి అయినా చూసి వచ్చేస్తాను. తనను ఏ రకంగానూ ఇబ్బంది పెట్టను. నా గురించి నీకు తెలుసు కదా, ప్లీజ్ చెప్పవా? దీనంగా వేడుకున్నాడు విహారి. నిజంగా నాకు తెలియదు విహారి. తెలిస్తే నీకు చెప్పనా? నువ్వు మంచోడివి విహారి. నీ వల్ల తనకెప్పుడు పొరపాటున కూడా ఇబ్బంది రాదు, నాకు తెలుసు అంది నమ్మకంగా. సరే, ఏమైనా వివరాలు తెలిస్తే మాత్రం నాకు వెంటనే చెప్పు. సరేనన్నట్లుగా తలూపింది. ఎప్పుడు కలిసినా ఇలా ఒంటరిగానే కలుస్తావేంటి? నీ గురించి ఏ వివరాలు తెలియదు. పూర్తిగా చెప్పొచ్చు కదా నాకు. నమ్మకం లేదా నా మీద? అడిగాడు తరుణ్. నాకెవరూ లేరు తరుణ్. అనాథను, ఒంటరిదాన్ని. చెప్పడానికి ఏమీ లేదు. అందుకే చెప్పలేదు అంది. సౌందర్య కళ్ళు తుడుచుకుంటూ బాధగా చూశాడు తరుణ్. సారీరా, అడిగి బాధ పెట్టాను. ఇంకెప్పుడు ఎవరూ లేరనకు. నేనున్నాను. నాకు ఎవరూ లేరు. ఇక నుంచి నా సర్వస్వం నువ్వే. ఒకరికొకరం చాలు మనం. మనమిద్దరం, మనం మనకు పుట్టబోయే పిల్లలు కలిసి సంతోషంగా ఉందాం అన్నాడు తరుణ్ ఊహల్లో తేలిపోతూ. ప్రేమగా చూసింది అతని వైపు సౌందర్య. నువ్వేమనుకోకునంటే ఒక్కటి అడగనా? సందేహంగా అడిగాడు. హా అడుగు. ఒక్కసారి, ఒకే ఒక్కసారి నిన్ను ముట్టుకోవచ్చా? ఎందుకో నిన్ను తాకాలనిపిస్తుంది. తాకనా? కొంచెం మొహమాటంగా, కొంచెం ఆశగా అడిగాడు. ఎప్పుడూ అతని మనసుకు నచ్చే అమ్మాయిలు కనిపించకపోవడంతో ఎవరితో సరిగ్గా మాట్లాడను కూడా మాట్లాడేవాడు కాదు. అందుకే తరుణ్కి అంత మొహమాటం సౌందర్య విషయంలో కూడా. అతని వైపు ప్రేమగా చూసింది. ఇప్పుడు కాదు తరుణ్, దానికో టైం ఉంది. అప్పుడు నీ ఇష్టం అంది తల వంచుకొని.
చిన్నగా నవ్వాడు తరుణ్ అలాగే అన్నట్లుగా. వారం రోజులయింది సౌందర్యని కలిసి. ఎందుకు రాలేదో తెలియదు అనుకుంటూ ఆలోచనల్లో పడిపోయిన తరుణ్ణి గట్టిగా కుదిపాడు సురేష్. హా చెప్పరా అన్నాడు తేరుకొని. ఇప్పటికి మూడుసార్లు పిలిచాను పలకలేదు ఏంట్రా పరధ్యానం? సౌందర్య గురించేనా? అవునరా, తను కలిసింది ఈ మధ్యనే అయినా ఎన్నో జన్మల నుండి తను నా స్వంతం అన్నట్లు అనిపిస్తుంది తెలుసా? హా పిచ్చి ముదిరితే అలాగే అనిపిస్తుందిలే. అయినా ఎంతమంది అమ్మాయిలు ఎన్నాళ్ళుగా వెంటపడుతున్నా ఎవరి వైపు కన్నెత్తి చూడలేదు. మరి ఈ అమ్మాయి ప్రేమలో ఇంత తొందరగా పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయావు? ఏం మావా, ఏం మాయ చేసిందిరా? నిజంగా మాయ చేసిందిరా, ప్రేమ మాయ. ఫస్ట్ టైం తనను చూసినప్పుడే తన కళ్ళల్లో నా మీద ప్రేమ చూశానురా. నిజంగా ఆ కళ్ళు ఏదో మ్యాజిక్ చేస్తాయి. ఆ కళ్ళల్లోకి అలా చూస్తుంటే నన్ను నేనే మర్చిపోతాను. ఆ కళ్ళల్లో ఇదే అని చెప్పలేని అద్భుతమైన ఫీలింగ్. అది చెప్పడానికి మాటలు రావట్లేదురా. అబ్బో, ఒక్కసారి ఆ అమ్మాయి ఫోటో చూపించరా. లేదురా. అదేంటి అలా క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టకు. నీకు తెలుసు కదా నేను సెల్ఫీలకు దూరం. తన తన ముందు నన్ను నేనే మర్చిపోతా. ఇక అవన్నీ ఏం గుర్తుంటాయి? ఈసారి కలిసినప్పుడు తీసుకుంటా. సరేలే, ఇంతకీ సౌందర్య ఎక్కడ ఉండేదో తెలుసా? హా, ఆమె ఉండే హాస్టల్ అడ్రస్ చెప్పింది ఓసారి. అలాగే తన ఫ్రెండ్ గురించి కూడా చెప్పింది అంటూ ఇక ఆగలేక వెంటనే బయలుదేరి అక్కడికి వెళ్ళాడు తరుణ్. సౌందర్య ఫ్రెండ్ గురించి అడిగాడు. పిలిచారు ఆమెని. మీరు మీరు తరుణ్ కదా? అడిగింది ఎగ్జైటింగ్గా. అవును, మీకెలా తెలుసు? అడిగాడు ఆశ్చర్యపోతూ. ఉండండి ఉండండి ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్ళి ఓ ఐదు నిమిషాల తర్వాత కొన్ని డైరీలతో వచ్చింది. ఇదిగో ఇలా తెలుసు అంటూ డైరీలు ఇచ్చింది. కానీ నేను మీకెలా తెలుసు? అడిగింది మళ్ళీ తనే. సౌందర్య చెప్పింది అన్నాడు. అవునా, ఎప్పుడు? ఆతృతగా అడిగింది. పదిహేను రోజుల క్రితం చెప్పింది అంటూ ఇంకా ఏదో చెప్పబోతుండగా అతనికి కాల్ వచ్చింది. హడావిడిగా కాల్ మాట్లాడి, ఇది నా విజిటింగ్ కార్డ్, సౌందర్య వస్తే నన్ను కలవమనండి అని చెప్పి వెళ్ళిపోయాడు స్పీడ్గా. ఆమె వెంటనే ఎవరికో కాల్ చేసింది. రాత్రి భోజనం ముగించుకుని తన గదిలోకి వచ్చి సౌందర్య డైరీలు ఓపెన్ చేశాడు. మొదటి డైరీలో ఓ పేజీలో తన డ్రాయింగ్ ఉంది. కింద సౌందర్య పేరు ఉంది. కాకపోతే ఆ డ్రాయింగ్లో ఏదో తేడా ఉంది. ఏంటా అని పరిశీలనగా చూశాడు. దాదాపు ఆరేడేళ్ల క్రితం తనెలా ఉండేవాడో అలా గీసి ఉంది. ఆశ్చర్యంగా మిగతాదంతా చదివాడు. ఒకసారి తనని కాలేజ్ ఫంక్షన్లో చూడడం, అప్పటి నుండి తనను ఇష్టపడడం, ఆ ప్రేమనంతా అందమైన భావాల్లో పొందికగా రాసుకుంది. ప్రతిరోజు తనతో మాట్లాడుతున్నట్లుగా రాసుకుంది ఓ చోట.
ఏం మాయ చేశావురా! నిన్ను చూసిన క్షణం నుండి నాలో నేను లేను. ఎప్పుడూ నీ ఆలోచనలే. కలల్లో సైతం నీ ఊసులే. కనులు తెరిచినా మూసినా నువ్వే కనిపిస్తున్నావు. ఎంత తొందరగా నీలో నేను ఏకమవుతానా అని వేచి చూస్తున్నా. నీ గుండె గూటిలో కొంచెం చోటివ్వవు? గువ్వలా ఒదిగిపోతాను అని ఉంది. తనకు తెలియకుండా ఓ అమ్మాయి తనను ఇంతగా ఇష్టపడిందా అని ఆశ్చర్యపడ్డాడు. ఆ ప్రేమకు కళ్ళు చేమర్చాయి. అమ్మాయిలంటే అంత కోపమెందుకు బంగారం? చూపులతోనే చంపేస్తున్నావు? నీకు ప్రపోజ్ చేద్దామని వచ్చా. కానీ నువ్వు నీకు ప్రపోజ్ చేసిన నీ క్లాస్మేట్కి జీవితంపై వైరాగ్యం వచ్చేలా క్లాస్ పీకుతున్నావు. ఆ దెబ్బకు భయమేసి యూటర్న్ తీసుకున్నా. ఓ పేజీలో తను రాసుకున్న ఈ మాటలకు నవ్వొస్తుంది. అలా అన్ని డైరీలు చదివాడు. ఓ అబ్బాయి నన్ను ప్రేమించానంటూ ప్రపోజ్ చేశాడు. సున్నితంగా నో చెప్పేశాను. నిజం చెప్పాలంటే అతను చాలా మంచివాడు. నీకంటే కూడా చాలా బాగున్నాడు. <laughs> హుడుక్కోకు, సరదాగా అన్నాలే. ఆ అబ్బాయి ఎంత డీప్గా లవ్ చేస్తున్నాడో తెలుసా? అమ్మో భయం వేసింది ఆ ప్రేమ చూస్తుంటే. కొంచెం గట్టిగా నో చెప్పేశాను. మన కాదు కాదు నా లవ్ స్టోరీ చెప్పాను. అర్థం చేసుకున్నాడు. మళ్ళీ ఎప్పుడూ డిస్టర్బ్ చేయలేదు. కానీ నన్ను చూసినప్పుడల్లా అతని కళ్ళల్లో కనిపించే వెలుగు చూసి బాధ అనిపించేది చాలా. అతనికి తొందరగా ఓ మంచి అమ్మాయి దొరకాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఎంత మంచి అమ్మాయి నా బంగారం అనుకుని మురిసిపోయాడు. ఆఖరి పేజీలో మాత్రం రేపు తరుణ్కి నా ప్రేమ విషయం చెప్పబోతున్నా అని ఉంది. పక్క పేజీలో తామిద్దరూ పెళ్లి బట్టల్లో నవ్వుతూ ఉన్న డ్రాయింగ్. అక్కడే కింద నువ్వు నేను మనం అయ్యే క్షణం కోసం చకోరపక్షిలా ఎదురుచూస్తున్న ఓ గుండె చప్పుడు అని ఉంది. ఆ మాటల మీద ముద్దు పెట్టుకుని అలాగే గుండెలకు హత్తుకుని ఎప్పటికో నిద్రపోయాడు. హలో తరుణ్ గారు. తరుణ్ గారా? అవునండి, మీరెవరు? నా పేరు విహారి. సౌందర్యను ప్రేమించిన వాణ్ణి. మీ మీద తను పెంచుకున్న ప్రేమ గురించి లహరి చెప్పింది. నిన్న మీరు హాస్టల్కి వచ్చారని హేమ చెప్పింది. మీతో ఒక్కసారి మాట్లాడాలి ప్లీజ్ రిక్వెస్టింగ్గా అడిగాడు. అతని గురించి సౌందర్య డైరీలో రాయడం గుర్తొచ్చింది. వెంటనే సరేనంటూ ఎక్కడికి రావాలో చెప్పాడు. ఇద్దరూ ఓ పార్కులో కలుసుకుని పరిచయం చేసుకున్నారు. జనాలకు దూరంగా ఓ ప్లేస్లో కూర్చున్నారు. రెండు నెలల నుండి లహరి కనిపించట్లేదు. పోలీసు కంప్లైంట్ కూడా ఇచ్చాం. మీరేమో రోజు కలుస్తుంది అంటున్నారు. హేమను కూడా ఒక్కసారి కాంటాక్ట్ చేయలేదంట. ఏమీ అర్థం కావడం లేదు అన్నాడు బాధగా విహారి. ఎప్పుడూ ఒంటరిగానే వచ్చేది. అనాథనని చెప్పింది. ఇంకా ఎక్కువ అడిగి బాధ పెట్టాలనిపించలేదు. తన స్వచ్ఛమైన మనసుని ప్రేమించాను. ఆ ప్రేమ చాలు అనుకున్నా. అందుకే రెట్టించలేదు ఎప్పుడూ అన్నాడు తరుణ్ కొంచెం ఆందోళనగా. ఇద్దరూ ఆమె కోసం బాధపడుతుండగా దూరంలో ఆమె వస్తూ కనిపించింది. ఆ ఇద్దరి సంతోషానికి అవధులు లేవు. పరిగెత్తుకుని వెళ్ళి తన చేతిని పట్టుకున్నాడు తరుణ్. ఆశ్చర్యంగా తన స్పర్శ తగలలేదు అతనికి. ఇద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఆశ్చర్యపోతున్నావా? నేను చనిపోయి రెండు నెలలయ్యిందిరా అంది ఏడుస్తూ. నో, నేను నమ్మను అన్నాడు తరుణ్.
అతనికి తెలియకుండానే కళ్ళలో నుండి నవప్రదాలైన కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. విహారికి ఏమీ అర్థం కావడం లేదు. అక్కడ తనకెవరూ కనిపించట్లేదు. మరి తరుణ్ ఎవరితో మాట్లాడుతున్నట్లు అనుకుంటూ తరుణ్ మాటలు వింటూ ఉన్నాడు. నమ్మకపోయినా ఇదే నిజం. ఆ రోజు నీకు ప్రపోజ్ చేద్దామని వస్తుండగా దారిలో ఇద్దరు రౌడీలు అత్యాచారం చేయబోయారు. వాళ్ళ నుండి తప్పించుకోవడానికి పరిగెత్తుకుని వస్తున్న నన్ను రోడ్డుపై వస్తున్న ట్రక్ గుద్దేసింది. అక్కడికక్కడే చనిపోయాను అంటూ కళ్ళు తుడుచుకుంది. షాక్తో చూస్తుండిపోయాడు తరుణ్. ఈ మధ్య తరచుగా తనకు వచ్చిన కల నిజంగా నిజం అవడంతో నమ్మలేకపోతున్నాడు. అది నిర్మానుష్య ప్రాంతం కావడంతో ఆ ట్రక్ డ్రైవర్ నా శవాన్ని ఆ పక్కనున్న అడవిలో కప్పెట్టేశాడు. ఎక్కడ పోలీసులకు తెలుస్తుందో అని భయపడి. తరుణ్, నీ ప్రేమ పొందాలన్న నా ఆరాటమే నీకు నేను కనిపించేలా చేసింది. ఆ ప్రేమను పొందాను. నాకది చాలు. Thank you Tarun. Soundarya, నువ్వు లేకుండా నేను బ్రతకలేనురా. నీతోనే నేను చావైనా బ్రతుకైనా అన్నాడు దుఃఖంతో మాటలు రాక మూగబోతుండగా. ఆ మాటలు విన్న విహారీ షాక్ అయ్యాడు. లహరి చనిపోవడమేంటి? చచా, అలా ఎప్పటికీ జరగదు అనుకుంటూ తరుణ్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ వచ్చాడు. తరుణ్, నీ గుండె చప్పుడులో ఎప్పుడూ నేనుంటా. నువ్వు పిచ్చి నిర్ణయాలు తీసుకోకు అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన విహారిని చూసింది. విహారీ తన ప్రేమ కోసం ఓ మంచి అమ్మాయి వెతుక్కుంటూ మరీ వస్తుంది అని నా మాటగా అతనికి చెప్పు తరుణ్. సెలవు బంగారం, వచ్చే జన్మంటూ ఉంటే ఇప్పుడు మనం కన్నా కలలన్నీ అప్పుడు నిజమవ్వాలి అంటూ గాలిలో కలిసిపోయింది. నా గుండె చప్పుడులో కూడా నువ్వే ఉంటావు లహరి అనుకున్నాడు విహారీ బాధగా. నా చివరి క్షణం వరకు నీ తలుపులు జీవించే ఉంటాయి సౌందర్య. నా గుండె చేసే చప్పుడు నీకోసమే అనుకున్నాడు తరుణ్. కథ అయితే ముగిసిపోయింది. ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి.